సంతు సేవాలాల్ మహారాజ్ గారు గిరిజనులకే కాదు, అందరికీ ఆరాధ్య దైవం. వారు చాలా గొప్ప మహనీయులు. గిరిజనుల యొక్క జీవితాల్లో వెలుగు నింపాలి, వాళ్ళ లోపల నిరక్షరాస్యత పోవాలి, వారు చాలా చక్కని జీవితం అనుభవించాలని చెప్పి కూడా మనందరికీ తెలుసు. గత 400 సంవత్సరాల క్రితమే వారు అనంతపూర్ జిల్లా నుంచి కూడా ఈ యొక్క పాడి పశువులను తోలుకొని హైదరాబాద్ కూడా రావడం జరిగింది. ఇవాళ ఆ యొక్క సంతు సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని ఈ కడాలకుంటలో ప్రతిష్టాపన చేయడం గిరిజన సోదర సోదరులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఎప్పుడైతే సంతు సేవాలాల్ మహారాజ్ యొక్క అడుగుజాడల్లో వాళ్ళ చూపిన మార్గంలో గిరిజన సోదరి సోదరుమణులంతా నడుస్తూ ఉన్నారు కాబట్టి మేమందరం స్పష్టంగా, మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా చెప్తా ఉన్నాం, వారి జీవితాలలో ఎంతో మార్పు వచ్చింది. తండలలో వాళ్ళు మంచి చదువులు చదువుకొని, వాళ్ళు స్వయం వాళ్ళంతలో వాళ్ళు కష్టపడుకొని వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ తండాలను కూడా అభివృద్ధి చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఒక భక్తి మార్గంలో, ఒక దైవ చింతన మార్గంలో వాళ్ళ తండాలు అన్నీ కూడా నడుస్తున్నాయి. ఇది ఒక తండనే కాదు, చాలా తండాలు కూడా చాలా మంచి మార్గంలో నడుస్తున్నాయి. కాబట్టి వారి జీవితాల్లో ఒక మార్పు కల్పించుడు ఆ సంతు సేవాలాల్ మహారాజ్. కాబట్టి షాద్ నగర్లో కూడా మిత్రులందరూ కూడా ఇంకొక సేవాలాల్ మహారాజ్ కూడా ప్రతిష్టాపన చేయడానికి అందరూ కూడా పూనుకున్నారు. కాబట్టి తప్పకుండా తండావాసులు అన్నట్టుగా నాకు ఒకటే మా సర్పంచ్ గారు అడిగారు, మీరేం లేదు, అన్నదానానికి అన్నదానం పెట్టిపోయింది, మేము అన్ని చేసినామని చెప్పి చెప్పడం జరిగింది. మంచిది సోదర, అన్నదానం పెడతామని చెప్పి శ్రీకాంత్ కూడా ఇంకా డబ్బులు ఇవ్వడం జరిగింది. శ్రీకాంత్ డబ్బులు మళ్ళీ నాకే ఇస్తాం, ఆయనకి ఇచ్చినాం. కాబట్టి మిత్రులు ఏదో అడుగుతా ఉన్నారు, తప్పకుండా ఏదైనా ఉంటే కూడా చేస్తాం.